అసలే చలికాలం, వెదర్ చాలా చల్ల చల్లగా ఉంటుంది కదా. ఈ చల్లని వాతావరణానికి వేడివేడిగా పొగలొచ్చే మిరపకాయ బజ్జీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ కూడా అందరూ కలిపి ఇష్టపడే ఒకే ఒక రెసిపీ ఏదైనా ఉంది అంటే అది మిరపకాయ బజ్జీనే అండి. ఈ మిరపకాయ బజ్జీని రోడ్ సైడ్ ఎలా చేస్తారో బండి మీద సేమ్ అంతకన్నా ఎక్కువ టేస్ట్ వచ్చేలాగా మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కప్పు శనగపిండి అయితే వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. మిరపకాయ బజ్జీకి ఎప్పుడైనా కూడా శనగపిండి బ్యాటర్ అనేది తిగ్గానే ఉండాలండి. ఎందుకంటే కోట్ అవ్వాలి చక్కగా మిరపకాయలకి పిండి అనేది. ఇలా తిగ్గా ప్రిపేర్ చేసుకొని నేను ఇక్కడ ఒక క్యాన్లో అయితే వేసుకుంటున్నాను. అంటే మనము మిరపకాయ బజ్జీలు డిప్ చేయడానికి ఈజీగా ఉంటుంది ఇలా పొడవుగా ఏదైనా తీసుకుంటే కనుక. గిన్నె లాంటిది కాకుండా పొడవు గ్లాస్ కానీ ఇలాంటి టిఫిన్ క్యాన్స్ కానీ తీసుకున్నామంటే మనకి ఈజీగా అయితే కోట్ అయిపోతుంది అనమాట మిరపకాయకి ఈ పిండి అనేది. పిండి అయితే కలిపేసాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ చేసే ప్రాసెస్ ఏంటి అంటే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఓం అయితే ఈ విధంగా చేతిలో వేసుకొని ఇలా నలుపుకొని ఆ బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అందులో కాస్త లెమన్ పిండుకోవాలండి. మీరు లెమన్ వద్దు అనుకుంటే చింతపండు నానబెట్టి చింతపండు, ఓమ, ఉప్పు వేసుకొని దంచుకొని కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఓమ లెమన్ యాడ్ చేస్తే మనకి పని తేలిక అవుతుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మిరపకాయ బజ్జీలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని అందులో ఉన్న గింజలు అయితే నేను సపరేట్ చేసేసాను. నెక్స్ట్ ఈ విధంగా మధ్యలో కట్ చేసుకొని గింజలు అయితే తీసేస్తే కనుక మనకి మిరపకాయలు అనేవి ఘాట్ అనేది ఉండదండి. గింజల వల్లే మనకి ఘాట్ అనేది తగులుతుంది. ఒకటి రెండు గింజలున్నా ఏం కాదు, ప్రాబ్లం ఏం ఉండదు. చిన్నపిల్లలు కూడా చక్కగా మిరపకాయతో పాటు కూడా తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. ఇలా ట్రై చేయండి డెఫినెట్గా. నెక్స్ట్ మనము శనగపిండి బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి మిర్చిని అయితే డిప్ చేయాలి. ఇలా చక్కగా కోట్ అయిన తర్వాత కాగే నూనెలో అయితే వేసుకోవాలండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు, కొంచెం ఆయిల్లో కూడా చక్కగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ బజ్జీలు. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత వేసుకున్నాం కదా, ఒక్కొక్క బజ్జీని ఇలా వేసేసుకున్నాము. మిర్చి బజ్జీలు వేసుకున్న తర్వాత ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి రెసిపీస్ చాలా వస్తాయి ఛానల్లో.